మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని గోమారం గ్రామంలో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. అనంతరం ఆమె మాట్లాడుతూ మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డికి మద్దతుగా నర్సాపూర్ నియోజకవర్గంలో అత్యధిక భారీ మెజారిటీతో గెలవడం ఖాయమని, ప్రజలందరూ వెంకట్రామరెడ్డి సేవలను వినియోగించుకోవడం కొరకు కారు గుర్తు మీద ఓటు వేస్తున్నారని, వెంకట్రామరెడ్డి గెలుపు ఖాయమైపోయిందని ఆమె తెలిపారు. అదేవిధంగా శివంపేట మండల పరిధిలోని వివిధ గ్రామాలలో ప్రజలందరూ ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. జిల్లా కోఆప్షన్ సభ్యులు మన్సూర్ కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు.
ఎంపీ కాడ అందరు పట్టరు సందర్భం.
ఏమైందిరా, పడదారా సత్యం దాంట్లో?
అన్నది ఒక్కుంది.
మా సొంత గ్రామమైనటువంటి గోమారంలో ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. మరి మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంది. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారు మంచి మెజారిటీతో గెలవబోతా ఉన్నారు. కేసీఆర్ గారి నాయకత్వంలో చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలందరూ కూడా మరి బేరీజ్ చేసుకొని కేసీఆర్ గారి నాయకత్వంలోనే మాకు న్యాయం జరిగింది అని చెప్పేసి ఆలోచనతో బీఆర్ఎస్ పార్టీకి మరి కారు గుర్తుకు ఓటేసి మంచి మెజారిటీ ఇవ్వబోతా ఉన్నారు. మరి వెంకట్రామరెడ్డి గారు కూడా మరి హరీష్ రావు గారి నేతృత్వంలో మన జిల్లాలో చాలా వరకు కూడా ఓటర్ని అప్రోచ్ కావడానికి ప్రయత్నం చేస్తూ మరి ప్రచారం చేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా వెంకట్రామరెడ్డి గారు కలెక్టర్గా చేసినటువంటి సేవలను గుర్తించుకోవడంతో పాటు వారు వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా చేసేటువంటి కార్యక్రమాలపైన కూడా ఆకర్షితులై బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయడం జరుగుతోంది. ఖచ్చితంగా మా అభ్యర్థి మంచి మెజార్టీతో గెలవబోతారు. ఆ నమ్మకం, విశ్వాసం ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన ద్వారా మాకు పూర్తిగా అర్థమైంది. జై తెలంగాణ.